అందరికీ జై శ్రీరామ్. ఒకసారి ఈ న్యూస్ చూడండి. మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పాస్టర్లకి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు నెల జీతం ఇవ్వాలని గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాంతోపాటు last year two thousand twenty four May నెల నుంచి ఇప్పుడు వరకు ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేల రూపాయలు జీతం ఇవ్వాలని ప్రభుత్వానికి ఆదేశించింది. నాకు అర్థం కానిది ఏంటంటే, ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో చూస్తుంటే ఇప్పుడు అక్కడ మారణకాండ, హిందువులు పాపం పారిపోతున్నారు. అది మరొక ముందరే మళ్ళీ ఇప్పుడు ఇది. ఈ పాస్టర్లు పనిమాల పని కట్టుకుని మరీ మన దేవీ దేవతలు దూషిస్తారు. కనీసం వీళ్ళు ఒక మనల్ని ఒక ఒక మతంగా కూడా వీళ్ళు గుర్తించరు. ఇలాంటి వాళ్ళకి గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది జీతాలు, ఇంకా తిట్టమని. రెండోది ఏంటంటే, మన మనం వేసే ప్రతి రూపాయి కూడా ఎండోమెంట్ గవర్నమెంట్ తీసుకుని ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి మళ్ళీ వీళ్ళకే ఇస్తుంది మనల్ని తిట్టడానికి. క్రిస్టియన్ పాస్టర్లకి, ముస్లిమ్స్కి, చర్చికి, కరెంట్ బిల్ సబ్సిడీలకి వీటికి ఇస్తుంది. దయచేసి హిందూ సోదరులందరికీ ఒక విన్నపం, ఎవరైనా సరే గుడికి వెళ్తే దండం పెట్టుకుని రండి, అంతేగాని ఎవ్వరు కూడా దక్షిణ మాత్రం వేయకండి, డబ్బులు మాత్రం వేయకండి కానుకలు. మళ్ళీ ఆ డబ్బులు కూడా మళ్ళీ మన కోసం, మన వ్యతిరేకత కోసమే చేస్తారు. ప్లీజ్ ఈ వీడియో అందరికీ షేర్ అయ్యేటట్టు షేర్ చేయండి. ప్రతి ఒక్క హిందువు దక్షిణ మాత్రం అసలు వేయకండి ప్లీజ్.